అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
రాజమ్మ.
నరసమ్మ, లలితమ్మ.
రాజమ్మ. విజయ రాజమ్మ.
సరే ఓకే. మీ వయసు ఎంత?
రెండు వేసి ఆవిడ చచ్చిపోయింది. మీ అన్నంత ఎదురు చేశారు.
మీ వయసు ఎంతమ్మా?
ఇంకోటి వయసు
మీకు ఇప్పుడు ఇప్పుడు మీ వయసు ఎంత?
ఎన్ని సంవత్సరాలు?
ఎనభైయా?
ఎనిమిది తొంభై ఐదు.
ఎనభైయా తొంభైయా వందా? ఎంత?
డబ్బులు ఇస్తుంది నేను కడుకోవాలని అంత అడిగేదాన్ని బండికి అలా
సరే అయితే మా అమ్మకి సరిగా వినపడదు. సుమారుగా తొంభై ఏళ్ళు అవ్వనమాట ఈవిడ వయసు. ఈవిడ ఇల్లు వాతావరణం అంతా చూసారు కదా.
నేను తోచుకుని సంవత్సరాలు.
ఈవిడ పేరేంటండి? ఈవిడ పేరేంటి? రాజులమ్మ.
రాజమ్మ నా పేరు.
మీ పేరు రాజులమ్మ. మరి ఇందాక ఏదో లలితమ్మ ఏదో అన్
మర్చిపోను నేను, మర్చిపోన్నావా?
అదే అదే.
అమ్మో అన్ని పనులు రాజమ్మ.
సో అదనమాట. సో వయసు పెరిగే కొద్దీ కూడా మతిమరుపు అనేది కామను.
నేను అన్నది కొడుకుని బాగా అనిపిస్తుంది.
ఆ ఇల్లు వాతావరణం అంతా ఒకసారి చూడండి. ఈవిడికి ఇంకెవరు లేరు, పిల్లలు భర్త ఎవరు లేరు అనమాట. ఇప్పుడు నేను ఏమైనా అడిగినా ఆవిడకి సరిగా వినపడదు. అడిగి టైం వృధా చేయడం కంటే ఆవిడ గురించి నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను అనమాట. ఈవిడ నడవడం అలా ఏం చేయలేరు. ఒక కాళ్ళతో అట్లా దెక్కుంటూ దెక్కుంటూ కొంచెం ముందుకు వెళ్ళి ఆవిడ అవసరాలు ఏమైనా ఉంటే చూసుకొని వస్తూ ఉంటారు అనమాట. ఇంక ఇరుగు పొరుగే అమ్మ నాన్న కిందన కొంచెం దూర బంధువులు ఎవరో ఉన్నారు. వాళ్ళు ఏదో మా అమ్మ ఎంత తింటే కనుక ఆ పూటకి ఏదో కొంచెం అన్నం అట్లా పెడితే ఏదో తినగలుగుతున్నారు. సో ఈ మా అమ్మ ఒంటరితనాన్ని చూసి ఏమికంటే ఇంకెవరు లేరు అని జాలిపడి మా అమ్మగారి దగ్గర రావడం జరిగింది. ఆ పక్క వాళ్ళు ఎవరు వండి పెడుతున్నారు కదా, వాళ్ళకి ఆ శ్రమ కూడా తెలియకుండా మనం కాస్త బియ్యమో ఏవో ఇచ్చామనుకోండి, ఇప్పటికో రెండు మూడు నెలల వరకు ఆ బియ్యం అయితే సరిపోతాయి కాబట్టి మనకు చేతనంతా హెల్ప్ చేసేద్దాము, సరేనా? ఓకే, బియ్యం తీసుకురండి. అమ్మా అన్నం తిన్నావా?
తిన్నా. అన్నం చేస్తావా?
అన్నం తిన్నావా?
బో చేస్తావా? పట్టిరా
తింటావా?
తింటాను.
నువ్వు తినలేదా? పొద్దున్న లేచి తినలేదా?
ఏం చేస్తాను? తినలేదు. పట్టిరా అమ్మ, తింటాను.
అన్నం తింటావా?
అన్నం ఎట్లా
గిన్నె గిన్నె ఇస్తానంటావా? సరే, ప్రస్తుతానికి అన్నం అయితే లేదు కానీ నేను బిస్కెట్లు అయితే ఇస్తాను. ఒక్క నిమిషం ఉండు. బియ్యం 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 కావాలా?
కావాలి.
పాపం ఆ బియ్యం మూటను చూస్తే ఆవిడ ఆనందపడడం అయితే లేదు, ఎందుకంటే ప్రస్తుతానికి ఆవిడకి బాగా ఆకలేస్తుంది.
అవును.
ఆవిడ తినడానికి ఏమున్నాయని వెతుక్కున్నారు. తిను, కొంచెం వాటర్ తీసుకురారా, ఆకలేస్తుందా అమ్మ?
అంత ఆకలితో ఉంది, అన్నం అడిగింది పాపం. అమ్మ చీర కావాలా? చీర చీర తీసుకుంటావా? అన్నిటికీ ఏది అడిగి నువ్వు అంటుంది, వినిపించట్లేదు సరిగా ఆవిడకి.
తీసుకో.
తీసుకుంటావమ్మా చీర కావాలా? మా అమ్మ ఫోకస్ అంతా తిండి మీద ఉంది. సరే, ఇవి రోజు మా అమ్మకి అన్నం పెట్టండి, మీకు అప్పు చెప్తున్నాను. ఇవి రోజు కొంచెం అన్నం పెట్టండి. ఆవిడ తింటున్నారో లేదో చూడండి. కొంచెం అన్నం పెట్టేసి వెళ్ళిపోతే ఆవిడ తీసుకోలేరు కదా. అది ఈ దుప్పటి చీర అన్నీ ఈవిడికే, ఇందులో అన్నీ ఉంటాయి. ఓకేనా? ఓకే, అయితే కొంచెం అన్నం అది టైం పెట్టండి. కొంచెం ఒక పాతి కేజీలు పాతి కేజీలు బియ్యం, ఈ బిస్కెట్లు అవి ఈవిడ దగ్గర వదిలేయండి, సోపులు అవన్నీ ఈవిడ దగ్గర వదిలేయండి. ఓకేనా? ఆవిడ స్నానానికి వాటికి వెళ్తున్నారు కదా, వాటికి ఉపయోగపడుతుంది. ఈ చీర మా అమ్మ నీకే, నువ్వు కట్టుకో, నువ్వు ఉంచుకో, సరేనా? ఇవి మిగతా వస్తువులు వీళ్ళు పట్టుకెళ్తారులే. సరే, అయితే నేను వెళ్ళొస్తాను, బాయ్.